పలాసలో ఎన్నికల అధికారులపై మంత్రి సీదిరి అప్పలరాజు చిందులు తొక్కారు. నిబంధనలకు విరుద్ధంగా ఉందని వైకాపా ప్రచార రథాన్ని అధికారులు నిలిపివేయడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏది చూపించు, లెటర్ చూపించు. What's happening here? ఏంటి టార్చర్? మాకు టార్చర్ ఇది. మేము మీకు ప్రచారార్థం ఇచ్చేస్తాము, మీకు నచ్చిన రంగులేసి మాకు ఇచ్చేయండి, వాడుకుంటాం మేము. మరేంటిది? అదేనమ్మా, ఎంత జెండా ఉండాలో మాకు రూల్ చెప్పండి. మాకు మీకు ఇచ్చాం కదా, ఇదిగో మీరు ఇచ్చిన పర్మిషన్ ఇందులో చూపించండి మాకు. మీరు ఇచ్చిన దానిలో మాకు చూపించండి మాకు.
ప్రచారం సార్ మేడం, ప్రచారం అంటే ప్రచారం కింద వాడుతాం దాన్ని. కొన్ని లగేజ్ కింద వాడతాం మేము, దేనికైనా వాడతాం.
ప్రచారాలకు రాష్ట్రంలో ఇంకెక్కడ లేవా? ఒక పలాసలోనైనా ప్రచారథం మీకు? ఇది తమాషా ఇది.
ప్రోటోకాల్ ప్రకారం చేస్తాం. ఇదిగోండి ఈ రోజు
ప్రచారథం రాష్ట్రంలో ఇంకెక్కడ ఉన్నాయా లేదా?
అది మీరు ఎక్కడ డిజైన్ చేస్తే చేయించాము.
తమాషాలు ఇక్కడ నాకు అర్థం కాదు.
ఆర్డీఓ గారు కూడా చెప్పాను, మీరు ఎక్కడ చేయించమంటారు, నా వెండర్ దగ్గర మేము చేయించుకుంటాం, మీరు ఆర్డర్
ఏం అవసరం లేదు. ప్రచారథం వాడికి ఇచ్చే తాళాలు ఇచ్చి ఆవిడకి నచ్చినట్టు తయారు చేసి ఇచ్చి మనం.
ఇచ్చేస్తాం సార్, ఇచ్చేస్తాం మేడం.
మరి లేకపోతే ఏంటమ్మా?
ఏంటి మేడం
ఈ నూట యాభై ఐదు నియోజకవర్గాల్లో రూల్స్ లేవు, ఎంసీసీ రూల్స్ ఒక పలాసలోనే రూలు.
ప్రతిపక్షం వెహికల్ కూడా తింటున్నాం కదా.
ఒకసారి ఇక్కడ వెహికల్ కానీ ప్రచారం ఆగితే మాత్రం బాగోదు. సీరియస్గా చెప్తున్నాను నేను. మీరు ఎవరికి కంప్లైంట్ ఇచ్చుకుంటారు ఇచ్చుకోండి. మీరు ఇచ్చుకోండి, కంప్లైంట్ ఇచ్చుకోండి స్టేషన్ మీరు. Don't be too smart, don't be too smart. మీరు ఒక్కరే డ్యూటీ చేస్తున్నారు ఇక్కడ. ఇవ్వండి మా పర్మిషన్ బుక్ చూపించండి మాకు. మీరు ఇచ్చిన పర్మిషన్లో మీరు చూపించండి మాకు ఇంత ఫ్లాగ్ ఉండాలని.
దీనిపై వివరాలు మా ప్రతినిధి మహేష్ అడిగి తెలుసుకుందాం. మహేష్, ఎన్నికల అధికారినిపై సీదిరి అప్పలరాజు చిందులు తొక్కడానికి కారణం ఏంటి?
ఎన్నికల నిబంధనల ప్రకారం అధికారులు వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా సర్వేలెన్స్ అధికారులు అలాగే మిగతా అధికారులు కూడా ఎలక్షన్ కు సంబంధించి అభ్యర్థులు ఎటువంటి నిబంధనల విరుద్ధంగా వ్యవహరించినా వారందరిపైన కూడా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అందులో భాగంగానే నిన్న నిన్న సాయంత్రం పలాసకు సంబంధించి ఆ సర్వేలెన్స్ అధికారి ఆశాలత అక్కడ విధులు నిర్వహిస్తున్నారు. అదే సమయంలో అక్కడికి మంత్రి అప్పలరాజు వాహనంతో వచ్చారు. అయితే ప్రచారథానికి సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా జెండాలు ఉన్నాయని చెప్పి ఆ అధికారి అప్పలరాజు వాహనాన్ని ఆపి క్వశ్చన్ ప్రశ్నించారు. దీనికి సంబంధించి నన్నే ప్రశ్నిస్తావంటూ చెప్పి అధికారిపై మంత్రి అప్పలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఉంటే ఎందుకు ఉన్నాయో చెప్పాలని చెప్పి అసహనం వ్యక్తం చేశారు. అయితే ప్రచార రథానికి సంబంధించి ఒక లక్ష రూపాయలు ఆవిడకి ఇవ్వండి, ఆవిడే ఆ వాహనాన్ని సిద్ధం చేసి నిబంధనల ప్రకారం ఇస్తుందని చెప్పి ఆవిడకి చులకనగా మాట్లాడడం జరిగింది. మీ ఇష్టం వచ్చినట్టు డైరెక్ట్ చేస్తే వాహనం ఇచ్చేయండి, అలాంటప్పుడు వాడుకుంటామని చెప్పి మంత్రి అప్పలరాజు అధికారిపై చిందులు వేస్తున్న పరిస్థితి కనిపించింది. అయితే మమ్మల్ని ఎన్నికల అధికారులు టార్చర్ పెడుతున్నారని చెప్పి కూడా మంత్రి అప్పలరాజు అసహనం అసహనం వ్యక్తం చేశారు. తమాషాలు ఆడుతున్నారంటే చెప్పుడు ఆడవాళ్ళని చూడకుండా అధికారిపై మంత్రి అప్పలరాజు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. దాదాపు నూట నలభై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎలాంటి పరిస్థితి ఉంది, మరి అక్కడ ప్రశ్నించట్లేదు, మిమ్మల్ని నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారంటూ కూడా ఆ అప్పలరాజు గారు అప్పలరాజు మంత్రి అప్పలరాజు అయితే అధికారిని అయితే ప్రశ్నించడం జరిగింది. అయితే ఈ ఎవరికి ఫిర్యాదు చేస్తూ ఎవరికి ఫిర్యాదు చేసుకుంటారో చేసుకోండి, మీరు నన్ను ఏం చేయలేరు అని చెప్పి అధికారిని కూడా బెదిరింపులకు పాల్పడడం జరిగింది. అయితే అధికారి కూడా దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసే పరిస్థితి అయితే ఉందని తెలుస్తుంది. ఇది పరిస్థితి.
మహేష్, మరొకసారి ఇలా జరిగితే బాగోదని వార్నింగ్ కూడా ఇచ్చినట్టు మనం ఈ దృశ్యాలతో వింటున్నాము. అది ఎలాంటి చర్యలు తీసుకున్నారు ఇన్సిడెంట్పై?
ప్రస్తుతానికైతే ఆ అధికారి అయితే ఇంకా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసే పరిస్థితి ఉంది. అయితే అప్పలరాజు ధోరణి ఒక ఈ మహిళా అధికారికి కాదు, మిగతా అధికారులపై కూడా ఇదే పరిస్థితి ఉందని చెప్పి చెప్తున్నారు. ఎక్కడ కూడా ప్రచార రథాలకు సంబంధించి పలాస నియోజకవర్గంలో నిబంధనలు పాటించకుండా వ్యవహరిస్తున్నారని చెప్పి స్థానికులు, ఇటువైపు తెదేపా పార్టీ నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి తెలుస్తుంది.
ధన్యవాదాలు మహేష్.
ఏది చూపించు, లెటర్ చూపించు. What's happening here? ఏంటి టార్చర్? మాకు టార్చర్ ఇది. మేము మీకు ప్రచారార్థం ఇచ్చేస్తాము, మీకు నచ్చిన రంగులేసి మాకు ఇచ్చేయండి, వాడుకుంటాం మేము. మరేంటిది? అదేనమ్మా, ఎంత జెండా ఉండాలో మాకు రూల్ చెప్పండి. మాకు మీకు ఇచ్చాం కదా, ఇదిగో మీరు ఇచ్చిన పర్మిషన్ ఇదిగో చూపించండి మాకు. మీరు ఇచ్చిన దానిలో మాకు చూపించండి మాకు.
ప్రచారం కదా మేడం, ప్రచారం అంటే ప్రచారం కింద వాడుతున్నాం దాన్ని. కొన్ని లగేజ్ కింద వాడుతున్నాం, మేము దేనికైనా వాడుతున్నాం.
ప్రచారాలకు రాష్ట్రంలో ఇంకెక్కడ లేవా? ఒక పలాసలోనైనా ప్రచారార్థం మీకు తమాషా ఇది.
ప్రోటోకాల్ ప్రకారం చేస్తాం. ఇదిగోండి, ఈ రోజు
ప్రచార రథంలో రాష్ట్రంలో ఇంకెక్కడ ఉన్నాయా లేదా?
అదిగో నాకు ఎక్కడ డిజైన్ చేస్తే చేయించండి.
ఈ తమాషాలు ఇక్కడ నాకు అర్థం కాదు.
ఆర్డీఓ గారు కూడా చెప్పాను, మీరు ఎక్కడ చేయించమంటారు, నా వెండర్ దగ్గర మేము చేయించుకుంటాం, మీరు ఆర్డర్
ఏం అవసరం లేదు. ప్రచార రథం వాడికి ఇచ్చే తాళాలు ఇచ్చి ఆవిడకి నచ్చినట్టు తయారు చేసి ఇచ్చి మనం.
ఇచ్చేస్తాం సార్, ఇచ్చేస్తాం మేడం.
మాకెందుకు సార్?
మరి లేకపోతే ఏంటమ్మా?
ఏంటి మేడం,
ఉన్న రూల్స్ చెప్తున్నాను నేను. మీరు అలా గొడవ
ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రూల్స్ లేవు, ఎంసీసీ రూల్స్ ఒక్క పలాసలోనే రూలు.
ప్రతిపక్షం ప్రతిపక్షం వెహికల్ కూడా ఉంటుంది.
ఒకసారి ఇక్కడ వెహికల్ కానీ ప్రచారం మాగితే మాత్రం బాగోదు. సీరియస్గా చెప్తున్నాను నేను. మీరు ఎవరికి కంప్లైంట్ ఇచ్చుకుంటారు ఇచ్చుకోండి, మీరు ఇచ్చుకోండి, కంప్లైంట్ ఇచ్చుకోండి స్టేషన్ మీరు.
అలాగే sir.
Don't be too smart,
నేను టూ స్మార్ట్ కాదు, నేను నా డ్యూటీ నా డ్యూటీ నేను చేస్తాను.
don't be too smart. మీరు ఒక్కరే డ్యూటీ చేస్తున్నారు ఇక్కడ.
ఇప్పుడు నేను
ఇవ్వండి మా పర్మిషన్ బుక్ చూపించండి మాకు.
మీకు ఎంసీసీ తెలియదు సార్. నేను లేదు మీకు
మీరు ఇచ్చిన పర్మిషన్లో మీరు చూపించండి మాకు ఇంత ఫ్లాగ్ ఉండాలని.
మీకు ఇచ్చిన ప్రతి వెహికల్లో నా పర్మిషన్ ఉన్నాను. One book.